జిల్లా ఉట్నూరులో దారుణం చోటు చేసుకుంది. ఇంద్రవెల్లి గ్రామానికి చెందిన టేకం అరుణ మృతి కేసులో అసలు నిజం బయటపడింది. ట్రాన్స్జెండర్ అరుణతో ట్రాక్టర్ అర్జున్ సహజీవనం చేస్తున్నాడు. అయితే అరుణ తనను పెళ్లి చేసుకోవాలని అడిగింది. అరుణ ట్రాన్స్జెండర్ కావడంతో పెళ్లి చేసుకునేందుకు నిరాకరించాడు. ఇదే విషయంలో ఇద్దరి మధ్య తరచూ వాగ్వాదం చోటు చేసుకునేది. ఈ క్రమంలోనే ఇద్దరు మద్యం సేవించారు. మత్తులో అరుణ తలపై మోదీ అర్జున్ హత్య చేశాడు. అనంతరం ఆత్మహత్యను చిత్రీకరించేందుకు చెట్టుకు ఉరివేశాడు. ఊర్లో అందరినీ నమ్మించి అంత్యక్రియలు చేశాడు. ఇక ఘటనపై గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బయటపడింది. పోస్టుమార్టం నిమిత్తం అరుణ మృతదేహాన్ని తవ్వి బయటకు తీశారు పోలీసులు. నిందితుడు అర్జున్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
లో ఒక మర్డర్ కేసు జరిగింది. Crime number 105/2025 under section 103 BNS. ఈ కేసులో డిజీజ్డ్ టేకం అరుణ ఒక ట్రాన్స్ జెండర్ ఉన్నారు. 4 సంవత్సరాలు ముందు అరుణ ఒక అబ్బాయి అర్జున్, రెసిడెంట్ ఆఫ్ ఇచ్చోడా, కలిశారు. ఇద్దరూ కలిసి అప్పటి నుంచి గుడి హత్నూరులో సహజీవనం చేస్తున్నారు. అరుణ కొంత సమయం నుండి అర్జున్తోని పెళ్లి కోసం అడుగుతున్నది. ఈ విషయాన వాళ్ళు ఇద్దరి మధ్యన గొడవ జరిగింది. 7th July రోజు వాళ్ళు ఇద్దరు పాటగూడలో పొలంలో కూర్చొని మద్యం తాగుతున్నారు. అక్కడ కూడా పెళ్లి గురించి గొడవ జరిగింది. అర్జున్ ఆలోచించిండు, ట్రాన్స్జెండర్తో పెళ్లి చేసుకుంటే సమాజంలో నా పరువు పోతుంది. అందువలన అర్జున్ రాయి తోటి కొట్టి మరియు స్ట్రాంగిల్ చేసుకొని చంపేశాడు. చంపిన తర్వాత ఆమెకి చెట్టు కింది హ్యాంగ్ చేశాడు. దానివల్ల సూసైడ్ చేసుకున్నట్టు సృష్టించాడు. 2 రోజులు తర్వాత వాళ్ళ ఆమెకి ఊరిపోయి ఆమె సూసైడ్ చేసుకున్నది చెప్పారు. ఫ్యామిలీ మెంబర్స్ పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయకుండా క్రిమేషన్ చేశారు. తర్వాత పోలీస్ వారికి అన్యాచురల్ డెత్కి ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీలో మనము డెడ్ బాడీకి ఎగ్జ్యూమేషన్ చేశారు. తర్వాత సస్పెక్ట్ అబ్బాయి అర్జున్కి పట్టుకున్నారు. అతను కన్ఫెస్ కూడా చేశారు. మన ఇందర్వెల్లి పోలీస్ ప్రాంప్ట్ యాక్షన్ నుండి ఇది గ్రీవియస్ కేసు డిటెక్ట్ చేశారు.